Hi, I'm Doctor Shwetasri Ravi, consultant obstetrician and gynecologist from Hyderabad. ఈరోజు బ్లీడింగ్ గురించి పేషెంట్స్ అడిగే మోస్ట్ కామన్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. So come, let's see the questions. The first question, నెలసరి సమయంలో రక్తస్రావం ఎందుకు ఎక్కువగా అవుతుంది? ఓకే, సో ఇది ఫస్ట్ థింగ్, రక్తస్రావం అనేది 3 to 7 days అవ్వచ్చు అండ్ 30 to 80 ml అవ్వచ్చు. సో దీనికంటే ఎక్కువగా ఉంది అంటే then we consider it as a menorrhagia, రక్తస్రావం ఎక్కువ అవుతుంది అని. సో దీనికి గల కారణాలు most common hormonal imbalance and next వచ్చేసి గర్భసంచిలో గడ్డల్లా కానీ లేకపోతే గర్భసంచి పొర లోపల పిలకల్లా కానీ రావచ్చు. అండ్ కొన్నిసార్లు ఇది మనం వేసుకునే ట్యాబ్లెట్స్ వల్ల, which are like blood thinners or anticoagulants వేసుకున్న వల్ల కూడా రావచ్చు. అండ్ కొంతమందికి ఎవరికైతే liver disorder or kidney problem ఉందో దానివల్ల కూడా రక్తస్రావం ఎక్కువగా అవ్వచ్చు. అండ్ రేర్గా this can also indicate, ఈ రక్తస్రావం అనేది can also indicate cancers, cancers of the ovary and cancers of the endometrium also. And next question వచ్చేసి, ప్రెగ్నెన్సీ టైంలో రక్తస్రావం ఎందుకు అవుతుంది, కారణాలు చెప్పండి మేడం. ఓకే, ప్రెగ్నెన్సీలో most of the women experience ఒక్కసారి అయినా స్పాటింగ్ are bleeding. So ఈ స్పాటింగ్ ఆర్ బ్లీడింగ్ గల కారణాలు ఫస్ట్ ట్రైమిస్టర్లో అంటే ఫస్ట్ 12 వారాల్లో కనుక అవుతే it could indicate implantation bleeding. అది ఏంటంటే ఎప్పుడైతే గర్భసంచిలో బేబీ అతుక్కుంటుందో దానివల్ల ఒక లైట్ రెడ్గా కొంచెంగా స్పాటింగ్ అవ్వచ్చు. నెక్స్ట్ ఎక్కువగా అవుతుంది, పీరియడ్ క్రాంప్స్ లాగా తో పాటు అవుతుంది అంటే this also can indicate a threatened miscarriage, అంటే అబార్షన్కి కూడా దారి తీయొచ్చు. అండ్ కొన్నిసార్లు ఇది భార్యాభర్త కలిసాక కూడా స్పాటింగ్ ఆర్ బ్లీడింగ్ లాగా చూపించవచ్చు. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో ఏదైతే 12 వారాల నుంచి 28 వారాల వరకు మనం సెకండ్ ట్రైమిస్టర్ అంటాం, దానికి గల కారణాలు mostly it could be placenta previa అంటాం, అంటే మాయ కిందకి ఉండటం వల్ల ప్లసెంటా ప్రీవియా వల్ల కూడా బ్లీడింగ్ అవ్వచ్చు. అండ్ ఇంకా ప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ వల్ల అవ్వచ్చు, లేదా గర్భసంచి లూజ్గా ఉండటం వల్ల అవ్వచ్చు, లేదా మళ్ళీ భార్యాభర్త కలవటం వల్ల అవ్వచ్చు. అండ్ కొన్నిసార్లు ఇది అబార్షన్కి కూడా కారణం అవ్వచ్చు. అండ్ థర్డ్ ట్రైమిస్టర్లో అంటే 28 నుంచి 40 వారాల మధ్యలో ఈ బ్లీడింగ్ లేబర్ అంటే డెలివరీకి సూచనలు కూడా అవ్వచ్చు. అర్లీగా అయితే we call it as preterm labour, అంటే నెలలు నిండకుండా పుట్టే ఆర్ డెలివరీ అయ్యే దాన్ని మనం ప్రీటర్మ్ లేబర్ అంటాం. బ్లీడింగ్ కనుక ఇలాంటి సమయాల్లో అవుతుంటే then we can consider that the patient is going into preterm labour. And delivery టైంలో కూడా రక్తస్రావం అవుతుంది.